హాయ్ అండి, welcome back to real life stories. ఏంటి నువ్వు వాడు చెప్పుకొని వచ్చారా? నవ్వుతూ అడిగాడు గగన్. లేదు, అసలు సూర్య వస్తున్నట్లు నాకు తెలీదు అంది ఆశ్చర్యంగా. సూర్య ఆఫీస్ అంతా చూసి తార ఇంకా రాలేదని అర్థమై ప్రవళిక పక్కన కూర్చున్నాడు. అబ్బా, లంచ్ తీసుకుని రావచ్చు కదక్క, ముగ్గురం కలిసి భోజనం చేసేవాళ్ళం. మర్చిపోయానురా. పర్లేదక్క, ఎలానో మన స్టాఫ్కి ఇక్కడే కదా భోజనం, అది తినేద్దాం అని గగన్ ఫోన్ చేసి ఫుడ్ లోపల తీసుకుని రమ్మని చెప్పి ఫోన్ కట్ చేశాడు. గగన్ ఆర్డర్ వేయగానే ఫుడ్ తీసుకొని లోపలికి వచ్చి టేబుల్ మీద పెట్టి వెళ్ళిపోయారు. అక్క రా తిందాం. తిందాం కానీ నీతో ఒక విషయం మాట్లాడాలిరా. ఏంటక్క? అదే మన ఆఫీస్కి సంబంధించి చాలా బ్రాంచ్లు ఉన్నాయి కదా. అవునక్క, నాన్న పుట్టిన ఊర్లో కూడా ఆఫీస్ పెట్టారు కదా. అవును, నాన్న ప్రతి వారం ఆఫీస్కి వెళ్ళి 4 రోజులు అక్కడే ఉంటున్నారు కదా, వర్క్ చేసుకుంటాను అని. మరి స్టాఫ్ అందరూ ఏం చేస్తున్నట్టు? నీ ఉద్దేశం ఏంటక్క? అంత డబ్బు పెట్టుబడి పెట్టి స్టాఫ్ని ఎందుకు సరిగా పెట్టుకోలేదు అంటున్నాను. అక్క, స్టాఫ్ సరిగా వర్క్ చేయకపోవడం అంటూ జరగదు, ఇంటర్వ్యూ చేసే కదా వాళ్ళని పెట్టేది. మరి ప్రతి వారం ఆఫీసు ప్రాబ్లం ఎందుకు వస్తున్నట్లు అని సూర్యకేసి చూసింది. తన అక్క మాటలన్నీ శ్రద్ధగా విన్న సూర్య ఆలోచనలో పడ్డాడు. అయ్యో అక్క, అవన్నీ నాన్న చూసుకుంటాడు అన్నారు అని ఆ బ్రాంచ్ నేను పెద్దగా పట్టించుకోవడం లేదు. అయినా నీ ఆరాలాపి ముందు భోజనం చేయని గగన్ అనగానే ప్రవళిక ఇంకా విషయాన్ని కదిలించలేదు. సూర్య విషయం అంతా విన్నాడు కాబట్టి విషయం ఏంటో తెలుసుకుంటాడు అనుకుని భోజనానికి కూర్చున్న గగన్కి ఫుడ్ సర్వ్ చేసింది. అక్క నువ్వే తినిపించు అని గగన్ ఎంతో ప్రేమగా అడిగాడు. సరే, మరి నాకెవరు తినిపిస్తారు? మీ ఇద్దరికీ నేనే తినిపిస్తాను చాలా అని ఇద్దరిని తనే భోజనం తినిపించి ఇంతలో దడేళ్ళ డోర్ తెరుచుకొని లోపలికి వచ్చిన తారను చూసి షాక్ అయ్యారు గగన్, సూర్య, ప్రవళిక. ఓసిని, నీకేమైనా పిచ్చి కాని పట్టిందేమే, అలా తెరిచావు? డోర్ నెమ్మదిగా ఓపెన్ చేస్తే నీ సొమ్ము ఏమైనా పోతుందా అంటాడు. బావా అంటూ తార గగన్ని చూసి ఒక్కసారిగా అతన్ని గట్టిగా హత్తుకుంది. ఊహించని చర్యకి సూర్య, ప్రవళిక షాక్ అయ్యారు. చివరికి గగన్ కూడా. పొట్టి ఏమైందే బావా అంటూ ఏడుస్తూ చూసింది. తార ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు? ఎందుకు ఏడుస్తుందంటే అన్నయ్య అని సూర్య అనగానే ప్రవళిక వెంటనే సూర్య చేతిని పట్టుకుని చెప్పొద్దు అన్నట్టు సైగ చేసింది. గగన్ ఏం అర్థం కాక చూశాడు. ఏమైందక్క?
తార ఎందుకు ఏడుస్తుంది? అది తనకి నైట్ కల్లో శృతి వచ్చిందిరా, అందుకే ఏడుస్తుంది. కాదు వదిన, తార అంటూ ప్రవళిక తార చేతిని పట్టుకుని రెస్ట్ రూమ్కి తీసుకొచ్చింది. వదిన బావకి విషయం చెప్పేద్దాం ప్లీజ్. అవునా, సరే చెప్పు, నేను కూడా నీ పక్కనే ఉంటాను. ఏమైంది వదినా? తార ఎందుకు నువ్వు విషయం మర్చిపోతున్నావు? నేను నీకేం చెప్పాను? ఏం చెప్పావు తారకి అంటూ లోపలికొచ్చాడు గగన్. ఆ వెనకే సూర్య కూడా. ప్రవళిక తార ఇద్దరూ షాక్గా చూశారు. తార ఇంకా క్షణం కూడా ఆలస్యం చేయలేదు. వెంటనే గగన్ దగ్గరకు వచ్చి, బావా అక్కని చంపింది ఎవరో నాకు బాగా తెలుసు. అవునా, ఎవరు అంటూ కోపంగా అడిగాడు గగన్. అదెవరో కాదు బావా, మామయ్య. అవును, మీ నాన్నే మా అక్కని చంపింది. మామూలుగా చంపలేదు బావా, మా అక్కని రేప్ చేసి మరీ చంపారు అని తార అనగానే గగన్ రెండు చేతులు కట్టుకొని, అవునా? హా బావా, అవును, కావాలంటే సాక్ష్యం కూడా చూపిస్తాను అని బ్యాగ్ కోసం బయటకు వచ్చింది. కారులో మర్చిపోవటం గుర్తొచ్చి వెంటనే పరుగున బయటికి వచ్చి కార్ డోర్ ఓపెన్ చేసి తన బ్యాగ్ తీసుకొని లోపలికి వచ్చింది. సూర్య ప్రవళిక టెన్షన్గా చూస్తున్నారు. గగన్ తారకేసి చూసి, తెచ్చావా సాక్ష్యం? హా బావా తెచ్చాను, చూడు కావాలంటే అని సీడీ ప్లే ఆన్ చేసి వీడియో పెట్టింది. సినిమా రావడం చూసి తార షాక్గా చూసింది. బావా ఒకటి పెట్టిపోయి ఇంకోటి పెట్టాను అని మరొకటి తీసి పెట్టింది. సేమ్ అది కూడా మూవీ రావడంతో మళ్ళీ రెండుసార్లు అలానే చేసింది. గగన్కి ఎక్కడలేని కోపం వచ్చింది. ప్రవళిక సూర్య తారకేసి చూసి బాధపడ్డారు. తన కంగారులో అసలైన సీడీలు వదిలేసి మరోటి తెచ్చింది అని. ఏమైంది తారా అలా ఉన్నావు? బావా అది అని తార ఏడుస్తుంటే గగన్ తార చెంపపై ఒకటిచ్చాడు. ఊహించని చర్యకి ప్రవళిక షాక్గా చూసింది. సూర్య బాధగా చూశాడు. అన్నయ్య ఏం చేస్తున్నావు? సూర్య నువ్వు మధ్యలోకి రాకు, లేదంటే నిన్ను కూడా ఏం చేస్తానో నాకు తెలీదు. అసలు ఏమనుకుంటున్నావు నువ్వు? మా నాన్న నా భార్యను రేప్ చేసి చంపాడా? నువ్వు చూసావా? ఎంతో గంభీరంగా అన్నాడు. బావా షటప్, సరదాకైనా ఒక హద్దుంటుంది తారా. అయినా శృతి విషయంలో నువ్వు ఇలా జోక్ చేయటం నాకు అస్సలు నచ్చలేదు. అది కూడా మా నాన్నపై. మా నాన్న ఎలాంటి వారో తెలుసా? శృతి నీ కన్న కూతురు కన్నా ఎక్కువ చూసుకునేవారు. అలాంటిది మా నాన్న మీద ఇలాంటి మాటలు అనటానికి నీకు నోరెలా వచ్చిందే? బావా నేను చెప్పేది ఒకసారి విను తారా అంటూ గగన్ కొట్టడానికి వెళ్తే ప్రవళిక కోపంగా గగన్ని వెనక్కి నెట్టి, ఇంకొక దెబ్బ తన మీద పడిందంటే తమ్ముడు అని కూడా చూడను. మతికాని పోయిందా? తారను కొడుతున్నావు? అక్క నువ్వు అడ్డులే, లేదంటే ఏం చేస్తావు? చంపేస్తావా? చంపేరా, ఏదో సరదాగా అంది అని అంత కోపంగా కొట్టావు. తను చిన్నపిల్లరా, ఏదో ఆకుతాయి, తను ఆ మాత్రం దానికి కొడతావా?
తార ఏడుస్తూ తన వదినకేసి చూసింది. నన్ను క్షమించు వదినా, నువ్వు చెప్తున్నా వినకుండా నేనే ఎమోషన్లో నోరు జారాననుకుని వెక్కి వెక్కి ఏడ్చింది. ఏంటక్క ఇది తమాషనా? తమాషా చేయటానికి దీనికి వేరే మాటలు దొరకలేదా? కోపంగా అరిచాడు గగన్. ఇంక చాలరా ప్లీజ్ అన్నయ్య, తార కోసం తెలుసు కదా, తనెప్పుడు సరదాగా ఉంటుంది, అందుకే అలా చేసింది. నువ్వు కూడా ఏంట్రా అక్కతో వంతు పాడుతున్నావు? తను చేసిన పనికి నీకు కోపం రావటం లేదా? అన్నయ్య చాలు, ఇంక దాన్ని వెనకేసుకు రాకండి, అంతా నా కర్మ. ఇంకోసారి ఇలాంటి కామెడీ చేశావంటే ఏం చేస్తానో నాకే తెలియదని గగన్ కోపంగా బయటికి వెళ్ళగానే తార ఏడుస్తూ చూసింది. నేను చెప్పాను కదా తారా, వాడి మనసేంటో నాకు బాగా తెలుసు, అందుకే సూర్య ప్లాన్ చెప్పినా అమలు చేద్దామని అన్నాను. వీడియో చూసైనా నమ్ముతాడు అని అనుకున్నా వదిన, కానీ నేను అవి కాకుండా వేరేవి పెట్టాను అని తార ఏడవగానే ప్రవళిక బాధపడింది. అన్నీ మనం అనుకున్నట్టు జరగవుతారా? లేదక్కా జరుగుతాయి. అన్నయ్య ఎంత గుడ్డిగా ధనుంజయ్ని నమ్ముతున్నాడో తెలిసింది కదా, కాబట్టి ఈ మూమెంట్లోనే అన్నయ్యకి నిజం తెలియాలి. తారా, నువ్వు సీడీలు ఎక్కడ పెట్టావు? అక్క రూమ్లోనే ఉన్నాయి సూర్య. అయితే పద అక్క, నువ్వు కూడా రా, ఈరోజే నేను చెప్పిన ప్లాన్ అమలు చేద్దామని సూర్య అనగానే ప్రవళిక సరే అన్నట్టు చూసింది. ఇంకా ఉంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని కమెంట్ చేయటం మర్చిపోవద్దు.